నర్మదా సాగర్ల మధ్య చిచ్చు పెట్టింది శ్రీవల్లి. నీ భార్య గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది కాబట్టి నువ్వు రైస్ మిల్లులో పనిచేయడం నామోషిగా ఫీల్ అవుతోంది. తన బాధ నీతో చెప్పుకోలేక నాతో చెప్పుకుని చాలా బాధపడింది అని ఉసిగొల్పుతుంది శ్రీవల్లి. తన బాధ నీతో చెప్పుకోలేక నాకు చెప్పుకొని బాధపడింది అని ఉసిగొల్పుతుంది శ్రీవల్లి. ఇక ఆ తర్వాత డిసెంబర్ 20వ తారీఖు ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. తన తండ్రి ఇంటికి రాలేదని తల్లి రేవతి కంగారు పడుతూ ఉండడంతో తాగి పడిపోయిన తండ్రి సేనాపతిని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చి అప్పగిస్తుంది ప్రేమ. అది మన బల్లక్క శ్రీవల్లి రామరాజు పుత్రరత్నం ధీరజ్ కి చూపిస్తుంది. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందో చూద్దాం. ప్రేమని వాళ్ళ ఇంటి నుంచి రావడం చూసిన ధీరజ్ మన రెండు కుటుంబాలు కలవాలరా అని చెప్పిన మాటను గుర్తు చేసుకుని రగిలిపోతూ ఉంటాడు. అది గమనించిన శ్రీవల్లి రగిలించడానికి వచ్చేస్తుంది. మనం పెట్టిన చిచ్చు ఈ పాటికి మండిపోవాలి కదా. ఇక్కడ ధీరజ్, అక్కడ ప్రేమ అస్సలు ప్రశాంతంగా ఉండకూడదు. ఈసారి 4-5 అగ్గిపెట్లు ఎక్కువ వెలిగిద్దాం అనుకుంటూ ధీరజ్ దగ్గరకు వస్తుంది. అయ్యయ్యో, ఏంటి ధీరజ్ అంత బాధపడుతున్నావు? ప్రేమ వాళ్ళ నాన్న గురించేనా? వాళ్ళ నాన్నంటే ప్రేమకి బోలెడంత ప్రేమ కాబట్టి ఇక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళింది. ప్రేమ మంచిదే కాని ఆ ఎదురింటోళ్లు అంత మంచోళ్లు కాదు కదా. ప్రతి విషయంలో మీ నాన్నని నానా మాటలు అంటూ గొడవ పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ విషయంలో కూడా గొడవ పెట్టుకున్నా పెట్టుకుంటారు. మీ నాన్న చొక్కాని మళ్లీ చించేసినా చించేస్తారు. ఆ అవమానం మీ నాన్నగారు తట్టుకోగలరా? ఒక పని చేసే ముందు ప్రేమ ఇవన్నీ ఆలోచించాలి కదా. ప్రేమకి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమ మీ నాన్నగారి చొక్కా చించడానికి కారణమైతే ఒక కొడుకుగా నీకెంత అవమానం? అంతా తెలిసి కూడా ప్రేమ ఇలా చేయడం ఏంటో నాకర్థం కావడం లేదు. ప్రేమ మనిషిగానే ఇక్కడుంది, మనసు మొత్తం పుట్టింటిపైనే ఉంది. వాళ్ళు మంచివాళ్ళు కాదని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తోందే తప్ప మీ నాన్న చొక్కా చిరిగిపోవడం గురించి ఆలోచించడం లేదు అంటూ ధీరజ్కి బాగా ఎక్కిస్తుంది శ్రీవల్లి. ఇంతలో ప్రేమ ధీరజ్ దగ్గరకొచ్చి, ఏంట్రా ఇక్కడున్నావు, భోంచేద్దాంరా అని పిలుస్తుంది. ధీరజ్ కోపంగా చూస్తాడు. ఏంట్రా అలా ఉన్నావు? నీ కోపానికి మౌనానికి కారణం నేనే అని తెలుసు. మా నాన్న నా కారణంగా మందుకు బానిసయ్యారు, తాగి ఎక్కడో పడిపోయారు. మా నాన్న కోసం అమ్మ టెన్షన్ పడుతూ ఉంటే నేనే వెళ్లి తీసుకొచ్చి అప్పగించాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా కోపంగా ఉంటే ఎలా? నీకు దండం పెడతాన్రా బాబు, మాట్లాడరా. నేను మా నాన్నని తీసుకురావడం నీకు నచ్చకపోతే మొత్తం కక్కే. నీకు ఏమనాలనిపిస్తుందో అని ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పు. మీ నాన్న ఏదైనా ప్రాబ్లంలో ఉంటే నువ్వు వెళ్లకుండా ఉంటావా? లేదు కదా. ఇది కూడా అంతే. దయచేసి అర్థం చేసుకో, అంతే తప్ప ఇలా మాట్లాడకుండా టార్చర్ పెట్టకు అని అర్థమయ్యేట్టు చెప్పే ప్రయత్నం చేస్తుంది ప్రేమ. అయితే ధీరజ్ మాత్రం అర్థం చేసుకోకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చచ్చా, వీడు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో అని బాధపడుతుంది ప్రేమ. మరోవైపు సాగర్ తన తండ్రి రామరాజు అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. మూటలు మోసుకునేవాడికి ఇస్త్రీ బట్టలు అవసరమా అన్న ఆ నీచుడి మాటల్ని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు సాగర్. ఇంతలో పుష్పరాజ్ అనే మిత్రుడు టీ కొట్టు దగ్గర ఎదురు పడతాడు. ఎన్నాళ్లైందిరా మనం కలుసుకుని అని ముచ్చట్లు పెట్టుకుంటారు. ఏం చేస్తున్నావురా, కార్లో వచ్చావు అని అడుగుతాడు సాగర్. ఇదొక్కటే కాదురా, నా దగ్గర 4 కార్లున్నాయి, ఇంకో కొత్త కారు కూడా బుక్ చేశాను.
అనంటాడు పుష్పరాజ్. నువ్వు ఇంత తక్కువ టైంలో అంత ఎలా సంపాదించావురా అని సాగర్ అడిగేసరికి స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టాను, ఏడాది తిరిగేసరికి కోట్లు సంపాదించాను, లక్ష పెడితే వారంలో 2 లక్షల లాభం వస్తుంది అనంటాడు పుష్పరాజ్. వెంటనే సాగర్కి తన శాడిస్ట్ తండ్రి ఇచ్చిన 2 లక్షల రూపాయలు గుర్తొస్తాయి. అదే సందర్భంలో జాబ్ కొనడానికి 20 లక్షలు అవసరం పడతాయని తన మామ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని నాన్నిచ్చిన 2 లక్షల్ని వీడికిస్తే 2 2 4 లక్షలు వస్తాయి. అలా చేస్తే నాన్నేమంటారో అని ఆలోచిస్తాడు. ఏదైనా సరే డేర్ చేయాల్సిందే అని ఫిక్స్ అయిపోతాడు. రే మామా, నేను నీకు లక్షిస్తాను, వారం రోజుల్లో 2 లక్షలు చేసిస్తావా అని అడుగుతాడు. నువ్వు నా ఫ్రెండ్విరా, నీకోసం ఏదైనా చేస్తా, ఆ డబ్బు ఇలా ఇవ్వు, వారం తర్వాత నీ అకౌంట్లో 3 లక్షలుంటాయి అని ఆ లక్ష తీసుకుని వెళ్తాడు పుష్పరాజ్. వాడెప్పుడో డిగ్రీలో ఫ్రెండ్ అంట. టీ షాప్ దగ్గర కనిపించి డబ్బు అడిగితే కక్కుర్తిపడి ఇచ్చేశాడట. ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములే 10 రూపాయలు అడిగితే ఓ 100 ఆరాలు తీస్తే గాని ఇవ్వడం లేదు. అలాంటిది ఓ ఆవారాగాడు ఏదో చెప్తే వీడు వినేసి డబ్బులు ఇచ్చేశాడట. సీన్ అయితే అస్సలు కన్విన్సింగ్ గా లేదబ్బా డైరెక్టరు, కాస్త వాస్తవానికి దగ్గరగా ఉండాలి. ఆ 3 లక్షలు రాగానే వాటిని పెడతా, అప్పుడు 12 లక్షలు వస్తాయి, ఆ డబ్బుతో నా జాబ్ కొనేస్తాను అని కలలు కంటాడు. ఇక రామరాజు ఇచ్చిన డబ్బుల్లో మిగిలిన లక్ష తీసుకువెళ్లి బ్యాలెన్స్ లక్ష మరో వారంలో ఇచ్చేస్తానని చెప్పి షాపు వాడికిస్తాడు సాగర్. అదేంటయ్యా 2 లక్షలు ఇస్తానని చెప్పి లక్ష పంపడం ఏంటి? మీ నాన్న మాటంటే మాటేనే, అయినా మీ నాన్న దగ్గర డబ్బులుంటే బ్యాంకులో ఉన్నట్టేలే అని అంటాడు వ్యాపారి. ఇక సాగర్ అయితే నాన్నకు తెలియకుండా డబ్బు తిరిగి ఇచ్చేయాలి, నేను పెట్టిన పెట్టుబడికి లక్షలు లక్షలొస్తాయి కదా అని అనుకుంటాడు. మళ్లీ ఇంటికి వెళ్లి ఆ పుష్పరాజుకి ఫోన్ చేస్తాడు. అయితే అతను ఎప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేయడు. మోసపోయాననుకుని బాధపడుతూ ఉంటాడు సాగర్. ఇంతలో నర్మద ఏమైంది అంటూ నస మొదలు పెడుతుంది. ఏం లేదని సాగర్ చెప్పినా నర్మద వినిపించుకోదు. ఏమైందో చెప్పు అని పట్టుబడుతుంది. అప్పుడు సాగర్కి శ్రీవల్లి చెప్పిన మాటలే గుర్తొస్తాయి. నేను సమాధానం చెప్పడం కాదు, నువ్వు చెప్పు. నేను రైస్ మిల్లులో పనిచేస్తున్నానని బాధపడుతున్నావా? గవర్నమెంట్ జాబ్ చేసే నీకు రైస్ మిల్లులో పనిచేసేవాడు భర్తని నామోషిగా ఫీల్ అవుతున్నావా? ఎవరితోనైనా నీ బాధలు చెప్పుకున్నావా? నాకు గవర్నమెంట్ జాబ్ రాలేదని రైస్ మిల్లులో మూటలు మోస్తున్నానని నువ్వు ఫీల్ అవుతున్నావా లేదా? ఇవన్నీ నిజాలా కాదా అని నిలదీస్తాడు సాగర్. నువ్వు అడిగిన ప్రతిదానికి సమాధానం చెప్తాను, కానీ ముందు నీతో ఈ మాటలు ఎవరన్నారో చెప్పు. ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అని అడుగుతుంది నర్మద. ఇంట్లో వాళ్లే, అయినా ఎవరంటే ఏంటి? నువ్వు బాధపడ్డావా లేదా? గవర్నమెంట్ జాబ్ చేస్తున్న నీకు రైస్ మిల్లులో మూటలు మోసే నేను భర్తగా తగినవాణ్ణి కాదని నువ్వు బాధపడుతున్నావా అని అడుగుతాడు సాగర్. దాంతో లాగిపెట్టి కొడుతుంది నర్మద. ఏంట్రా ఏమన్నావ్రా? నువ్వు రైస్ మిల్లులో మూటలు మోస్తున్నావని నేను ఫీల్ అయ్యానా? మూటలు మోసే నువ్వు భర్తగా దొరికావని బాధపడుతున్నానా? ఎవరో చెప్పిన మాటల్ని నమ్మి నాతో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తాను. రేయ్, నేనెందుకొచ్చాన్రా నీ లైఫ్లోకి? నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావని వచ్చానా?
నిన్ను ప్రేమించేటప్పుడు నాకు తెలీదా నువ్వు రైస్ మిల్లులో పనిచేస్తున్నావని? నీ గురించి అన్నీ తెలిసే కదరా నేను మా వాళ్ళందరినీ వదిలేసి వచ్చింది. మరి ఇవన్నీ తెలిసి కూడా ఎవరో చెప్పిన మాటల్ని నువ్వెలా నమ్మావురా అని బోరున ఏడుస్తుంది నర్మద. దాంతో సాగర్, నమ్మలేదు కానీ నీ మనసులో అలాంటి అభిప్రాయం ఉందేమో అని బాధేసింది. నేను నా భార్యని సంతోషంగా ఉంచాలని, తనని పుట్టింటికి దగ్గర చెయ్యాలని ఎంత కష్టపడుతూ ఉంటే ఇదేనా తను నన్ను అర్థం చేసుకున్నది అని బాధపడ్డాను అనంటాడు సాగర్. రేయ్, నేను నమ్మింది నిన్ను, నీ ప్రేమని. నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావనే నమ్మకంతోనే కన్నవాళ్లను కూడా వదిలేసొచ్చాను. అంతే తప్ప నువ్వు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి కోట్లు సంపాదిస్తావని కాదు. నువ్వు రైస్ మిల్లులో పనిచేస్తున్నావన్న ప్రాబ్లం మా నాన్నది, నాది కాదు. నా భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటూ గొప్పలు చెప్పుకోవాలని నాకు లేదు. నువ్వు రైస్ మిల్లులో పనిచేసినా, ఆఖరికి కూలి పని చేసినా పర్లేదు, నాకు గెంజి పోసినా పర్లేదు, అదే తింటాను. కానీ నువ్వు నన్ను ప్రేమగా చూసుకో చాలు. అంతేకాని నన్ను నా ప్రేమని ఓడిపోయేలా చేయకు అని బోరున ఏడుస్తుంది ప్రేమ అని బోరున ఏడుస్తుంది నర్మద. దాంతో సాగర్ సారీ నర్మదా అంటూ క్షమాపణ చెప్తాడు. మళ్లీ చెంప వాయించి సాగర్ని హగ్ చేసుకుంటుంది నర్మద. అయితే సాగర్కి ఈ విషయం చెప్పింది ఖచ్చితంగా శ్రీవల్లి. దాని సంగతి తేలుస్తా అని అనుకుంటుంది నర్మద. ఇక ఉదయాన్నే పాయసం చేస్తూ ఉంటారు నర్మదా, ప్రేమ. ఆ రోజు విఆర్ఓ రిజల్ట్ రోజు ఆ బల్లి కూడా ఇలాగే పాయసం చేసి బావగారి ఎగ్జామ్ విషయాన్ని బయటపెట్టింది. ఈ రోజు మనం కూడా ఇదే పాయసంతో స్వీట్ షాక్ ఇద్దాం, దాన్ని ఉద్యోగానికి పంపిద్దాం అని అంటుంది ప్రేమ. ఆ మాటలు వినేసిన శ్రీవల్లి, వీళ్ళేదో పెద్ద ప్లానింగ్ లోనే ఉన్నారు, నాపై పగ తీర్చుకుంటేనే కానీ వదిలేట్టు లేరు అనే కంగారు పడుతూ ఉంటుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా శ్రీవల్లికి డబుల్ ఝలక్ ఇవ్వడానికి రెడీ అయ్యారు ప్రేమ, నర్మద. అదేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.